జై శ్రీమన్నారాయణ.
One Basavanarayana garu one nought one. Murthulu one nought one.
జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మనము శ్రీరాముల వారి కళ్యాణం జరుపుకుంటున్నాము.
అమ్మ అందరూ అందరూ భోజనాలు చేసిన తర్వాత వచ్చి కట్నాలు చేయని వాళ్ళు వచ్చి ఇక్కడ కట్నాలు ఇచ్చిపోవాలమ్మా. భోజనాలు చేయండి.
సీతారాముల కళ్యాణం అంటే ఇది ప్రపంచమంతా అందరూ జరుపుకునే పండగ, ప్రతి ఇంటి పండగలా జరుపుకుంటాము.
కృష్ణమూర్తి ఆండాళ్ గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. కట్నాలు కింద ఇవ్వాలమ్మా, దయచేసి కింద ఇవ్వండి.
మనము ప్రతి వీధిలో, వాడలో, ఊరిలో ఎక్కడ చూసినా కళ్యాణ వాతావరణము, పచ్చ తోరణాలు, మామిడి తోరణాలు, పచ్చ తోరణాలతో ప్రతి వీధి కలకలలాడుతూ ఉంది.
స్టేజ్ లెఫ్ట్ వైపు లో ఉన్నారు, కట్నాలు తీసుకుంటున్నారు. సరే ఇప్పుడైతే తీసుకున్నాను కానీ కృష్ణమూర్తి ఆండాళ్ గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. దయచేసి స్టేజ్ కింద లెఫ్ట్ వైపు కట్నాలు తీసుకుంటున్నారు.
మనమందరము ఈ పండగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మనము ఏ పల్లి పెళ్లి పత్రికను ప్రింట్ చేయించుకున్నా గానీ ఫస్ట్ గా మొదటగా మనము శ్రీరాముల వారి సీతారాములనే
Umarani one nought యాభై ఒకటి.
అందరూ స్టేజ్ ఖాళీ చేయాలి.
ఆదర్శంగా తీసుకొని పత్రికను కూడా ప్రింట్ వేసుకుంటాము.
స్టేజ్ ఒక వైపు నుంచి రావాలి, దయచేసి ఒక వైపు నుంచి రావాలి.
వాళ్ళలాగా మనము ఆదర్శవంతంగా ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు.
అదేవిధంగా మంగళ మార్కెట్ శ్యామ్ రెడ్డి గారికి అనేక ధన్యవాదాలు.
నేను కూడా బ్రహ్మణి మ్యాట్రిమోని నడుపుతున్నాను. నేను కూడా అలాగే సీతారాముల్లాంటి ఆదర్శవంతమైన జంటలను సంఘానికి, మన
కట్నాలు కింద వెళ్ళాలమ్మా, కట్నాలు కింద తీసుకుంటున్నారు. దయచేసి అందరు కింద దిగాలి, కింద దిగాలి, తొందర దిగాలమ్మా,
వి కిరణ్
సమాజానికి అందించాలని అలాంటి జంటలనే ఎన్నుకొని అలాగే జరుపుతూ ఉంటాను నా బ్రహ్మణి మ్యాట్రిమోని ద్వారా.
తొందర దిగండి. దయచేసి ఒకరొకరు రావాలమ్మా స్టేజ్ మీదకి. స్టేజ్ బాగాలేదు, స్టేజ్ అంతా ఎక్కువ స్టేజ్ బాగాలేదు, ఏమైనా బాధ్యత మీదే.
మా దగ్గరికి వచ్చే, మా సంస్థకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా అమ్మాయి అబ్బాయిని నేను మా యొక్క పిల్లలుగా భావించి ఏ ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయి ప్రొఫైల్ వచ్చినా నేను నా వారిగా భావించి వారిని అంతా అమ్మాయి అబ్బాయి వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని నేను వాళ్ళకి మంచి సంబంధాలను ఇవ్వాలని, సీతారాముల లాంటి ఒక జంటను సమాజానికి అందివ్వాలని నా బ్రహ్మణి మ్యాట్రిమోని ద్వారా ఆకాంక్షిస్తూ ఉంటాను.
దయచేసి లైన్లో రావాలి అందరూ, దయచేసి అందరు లైన్లో రావాలి, స్టేజ్ బాగాలేదు, కింద పడతాం. దయచేసి లైన్లో రావాలి, ఒకరి తర్వాత ఒకరు రండి అమ్మా. అమ్మ గంట ఒక సైడ్ నుంచి రావాలి, ఒక సైడ్. దయచేసి మేము అందరికి ప్రత్యేకంగా చెప్పమంటే దయచేసి అర్థం చేసుకొని ఒక సైడ్ నుంచి రావాలి. అది అందరికి అందరికి వర్తిస్తుంది. దయచేసి.